గాన గంధర్వుడుగా, అభినవ గాయకుడుగా పేరు తెచ్చుకొని సినీ పరిశ్రమలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన పేరే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. అయితే బాలుగారి కొడుకైన SP charanపై మాత్రం సినీ పరిశ్రమలో ఎవరిపైనా లేనన్ని కేసులు, వివాదాలు ఉన్నాయనే చెప్పాలి. తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తూ సింగర్గా వేల పాటలు పాడిన sp charan కేవలం సింగర్గానే కాదు, యాక్టర్గా, ప్రొడ్యూసర్గా కూడా చేశారు. అయితే sp charan తండ్రంత ఫేమస్ కాకపోవడానికి కారణం ఎవరు? బాలసుబ్రహ్మణ్యం గారు చరణ్ని ఇండస్ట్రీ నుండి ఎందుకు దూరం పెట్టారు? చరణ్ వల్లే బాలసుబ్రహ్మణ్యం గారు ఆస్తంతా పోగొట్టుకున్నారా? రెండుసార్లు విడాకులు అయ్యాక కూడా ఇప్పుడు చరణ్ మళ్లీ పెళ్లికి రెడీ అవుతున్నారా? ఈయన మీద రేప్ కేసు పెట్టిన ఆ హీరోయిన్ ఎవరు? అజిత్ హీరో అవడానికి చరణే కారణమా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీపతి పండితారాధ్యుల చరణ్ అలియాస్ sp charan. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి ఏడున తమిళనాడులోని చెన్నైలో పుట్టారు. తండ్రి sp balasubrahmanyam గారు, తల్లి సావిత్రి. ఇతనికి పల్లవి అనే అక్క కూడా ఉంది. వీరిది సంగీత నేపథ్యం ఉన్న కుటుంబం. అయినప్పటికీ చరణ్కి మాత్రం చిన్నప్పటి నుండి సినిమాల్లో యాక్టర్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉండేది తప్ప తండ్రిలాగా సింగర్ అవ్వాలనుకోవడం ఇష్టం లేదు. చరణ్ తన స్కూలింగ్ని చెన్నైలోని అస్సాన్ మెమోరియల్ స్కూల్లో పూర్తి చేశాడు. ఇక అదే స్కూల్లో హీరో అజిత్ కూడా చేరడం, అక్కడే వీరిద్దరూ క్లాస్మేట్స్, బెంచ్ మేట్స్ అవ్వడం మరో విశేషం. ఇక చదువుల్లో అంతంత మాత్రం ఉన్న చరణ్ స్కూల్స్ ఎక్కువగా మారేవాడు. ఎందుకంటే ఇతనికి చదువు అబ్బని కారణంగా ఆ స్కూల్ వారే ఇతన్ని తీసేయడంతో ఏడో తరగతికే ఏడు స్కూళ్లు మారాడు. దీంతో ఎస్పీబీ గారికి తన కొడుకు భవిష్యత్తు గురించి ఆలోచనలు ఎక్కువై ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన సమస్యని అర్థం చేసుకున్న యుఎస్ఏలోని ఒక క్లోజ్ ఫ్రెండ్ చరణ్ని యుఎస్ఏకి పంపమని, అతని పూర్తి చదువు బాధ్యతలను తను తీసుకుంటానని చెప్పి చెప్పడంతో ఎస్పీబీ గారు చరణ్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో యుఎస్ఏకి పంపించారు. ఇక అలా చరణ్ అక్కడే చదువుకుంటూ సంగీతం మీద కూడా మంచి పట్టు సాధించాడు. చరణ్ తన బీబీఏ డిగ్రీ పూర్తవ్వగానే యుఎస్ఏలో ఉండే ఒక యాడ్ ఏజెన్సీలో జాయిన్ అయి దాని మీద మరింత నాలెడ్జ్ పెంచుకోవడానికి మాస్ మీడియా కోర్సును కూడా పూర్తి చేశాడు. ఇక ఈ క్రమంలోనే అమెరికాలో గుజరాత్కి చెందిన ఇండస్ట్రియలిస్ట్ కూతురు స్మితాతో చరణ్కి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇక ఈ టూ ఇయర్స్లో తన కోర్స్ పూర్తవగానే ఆ తర్వాత యుఎస్ఏలో తనే సొంతంగా ఒక యాడ్ ఏజెన్సీని ఓపెన్ చేసి అక్కడే పనిచేయాలని డిసైడ్ అయ్యాడు. అలా కొడుకు ప్రయోజకుడు అవడంతో ఎస్పీబీ గారు కూడా చరణ్ అడిగినంత డబ్బులు ఇస్తూ తనని ఎంకరేజ్ చేయడంతో చరణ్ న్యూయార్క్లో కూడా ఒక యాడ్ ఏజెన్సీని స్టార్ట్ చేశాడు. కానీ స్టార్ట్ చేసినప్పుడు ఉన్నంత ఆత్మవిశ్వాసం, ఇంట్రెస్ట్ చరణ్కి కొన్ని నెలల్లోనే పోవడంతో యాడ్ ఏజెన్సీ నష్టాల్లోకి వెళ్ళిపోయింది. దీంతో ఇన్వెస్ట్ చేసిన డబ్బంతా పోవడంతో చేసేదేమీ లేక మళ్లీ చెన్నైకి వచ్చేశాడు. ఇక అలా చరణ్ తన ఒక్కగానొక్క కొడుకు కాబట్టి ఎస్పీబీ గారు అతన్ని ఏమీ అనలేక సింగర్గా ట్రై చేయమని ఎంకరేజ్ చేశారు. కానీ చరణ్కి మాత్రం సింగింగ్ మీద ఇంట్రెస్ట్ లేకపోయినా తన తండ్రి కోసం ఇళయరాజా మ్యూజిక్లో కొన్ని పాటల్ని పాడాడు. ఈ క్రమంలోనే తను ప్రేమించిన విషయం ఇంట్లో చెప్పగా పెళ్లి చేస్తేనైనా తనకి బాధ్యతలు వస్తాయని ఎస్పీబీ గారు చరణ్ స్మితల ప్రేమను యాక్సెప్ట్ చేసి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో వీరిద్దరికీ ఘనంగా పెళ్లి చేశారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా మయూక, జాహ్నవి అనే కవల పిల్లలు పుట్టారు. ఇక పెళ్లి తర్వాత చరణ్ ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉంటూ రోజు పార్టీస్కి, పబ్స్కి అని వెళ్తూ బాధ్యత లేకుండా తిరుగుతుండడంతో ఇదే విషయంపై చరణ్కి తన భార్యకి గొడవలు జరిగాయి. దాంతో ఎస్పీబీ గారు చరణ్కి తనకు ఇష్టం వచ్చిన పని చేయమని, అందుకు తనని సపోర్ట్ చేస్తానని చెప్పడంతో చరణ్ ముందుగా ప్రొడ్యూసర్గా అవ్వాలనుకున్నాడు. కానీ ప్రొడక్షన్లో తనకి అంతలా అనుభవం లేకపోవడంతో బాలు గారు ముందు చరణ్కి సినిమా ప్రొడక్షన్ గురించి పూర్తిగా తెలుసుకోమని డైరెక్టర్ కె బాలచంద్ర గారి అబ్బాయి అయిన కైలాసం కింద అసిస్టెంట్గా చేర్పించారు. ఇక అలా కైలాసం అప్పటికే చాలా మూవీస్ ని ప్రొడ్యూస్ చేయగా అవి ఫ్లాప్ అయి కంపెనీ నష్టాల్లో రన్ అవడంతో కైలాసం తమిళ సీరియల్స్ లోని ప్రొడ్యూస్ చేయాలని ప్లాన్ చేశాడు. అలా ఆ సీరియల్స్ కి ఆర్టిస్టులని ఆడిషన్స్ చేసేటప్పుడు ఎస్పి చరణ్ కి కూడా ఆ సీరియల్లో యాక్ట్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉండడంతో ఇదే విషయం కైలాస్ కి చెప్పగా అతను చరణ్ కి సపోర్ట్ చేస్తూ ఊంజల్ అనే సీరియల్లో తనకి ఛాన్స్ ఇచ్చాడు. అలా ఈ సీరియల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టెలికాస్ట్ అయి మంచి ఆదరణ పొందడంతో పాటు చరణ్ కూడా కొంతవరకు ప్రొడక్షన్లో అనుభవం సంపాదించుకున్నాడు. ఇక కొడుకు సీరియల్లో చేసిన యాక్టింగ్ని చూసి ఇంప్రెస్ అయిన ఎస్పీబీ గారు కన్నడలో తన కొడుకుని హీరోగా పెట్టి మహా అడబడింగ్ అనే మూవీని తీశారు. కానీ భారీ ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయిన ఈ మూవీ ఫ్లాప్ అవడంతో ఎస్పీబీ గారు చరణ్కి ఈ టీవీ షోస్లో హోస్ట్గా చేసే ఛాన్స్ ఇప్పించారు. కానీ చరణ్ యాంకరింగ్ చాలా వీక్గా ఉండి జనాల్ని ఆ ప్రోగ్రాం ద్వారా అంతలా ఆకర్షించకపోవడంతో కొద్ది రోజుల్లోనే ఆ ప్రోగ్రామ్స్ క్లోజ్ అయి చరణ్ ఇంట్లోనే ఉండే పరిస్థితికి వచ్చాడు. ఇక చరణ్ తన తండ్రి సంపాదన మీద ఉండడం చూసిన తన భార్య స్మిత రోజూ అతనితో గొడవ పడడంతో వీరిద్దరికీ మనస్పర్ధలు వచ్చి పెళ్లైన నాలుగు సంవత్సరాలకే విడాకులు తీసుకున్నారు. దీంతో స్మిత గారు తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఇండియా నుండి యుఎస్ఏకి వెళ్లి సెటిల్ అయిపోయారు. ఇక ఈ విడాకులతో మానసికంగా కృంగిపోయిన చరణ్ డిప్రెషన్లోకి వెళ్లిపోవడంతో కొడుకు పరిస్థితిని చూసి తట్టుకోలేక ఎస్పీబీ గారు చరణ్ కి పూర్తిగా ఫ్రీడమ్ ఇచ్చి, నువ్వు హీరో అవ్వాలనుకున్నా ప్రొడ్యూసర్ అవ్వాలనుకున్నా అవ్వమని, నేను నీకు పూర్తిగా సపోర్ట్ ఇస్తూ ఫైనాన్షియల్ గా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటానని మాటిచ్చారు. దీంతో చరణ్ ఇమీడియట్ గా కెప్టెన్ ఫిల్మ్ వర్క్స్ అనే ప్రొడక్షన్ కంపెనీని స్టార్ట్ చేసి కొత్త డైరెక్టర్లని పిలిపించి స్టోరీస్ ని వినడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలోనే తను ఊంజల్ సీరియల్ చేసేటప్పుడు అందులో అసిస్టెంట్ డైరెక్టర్ గా చేసిన సముద్రకని ఒక స్టోరీని రాసుకొని ప్రొడ్యూసర్ కోసం సెర్చింగ్ లో ఉన్నప్పుడు చరణ్ అతన్ని పిలిపించి స్టోరీని వినగా అది తనకి బాగా నచ్చి తనే మెయిన్ హీరోగా, వెంకట్రావు సెకండ్ హీరోగా, మీరా వాసుదేవన్ హీరోయిన్ గా ఉన్నై చరణ్ నడియదనే అనే మూవీని స్టార్ట్ చేశారు. ఆ మూవీకి ఎస్పీబీ గారు మ్యూజిక్ అందించారు. అలా ఆ మూవీని భారీ బడ్జెట్ తో నిర్మించగా రెండు వేల మూడు సెప్టెంబర్ పంతొమ్మిదిన రిలీజ్ అయి ఫ్లాప్ అయింది.
అయినా వెనకడుగు వేయకుండా చరణ్ మళ్లీ సముద్రకని డైరెక్షన్లోనే తను హీరోగా, పూజా భారతి హీరోయిన్ గా నాలో అనే మూవీని తెలుగులో చేసి టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చిన ఆ మూవీ కూడా రెండు వేల నాలుగు నవంబర్ పంతొమ్మిదిన రిలీజ్ అయ్యి అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. ఇక చరణ్ ఆ మధ్యలో అన్నామలై, అక్కా చెల్లెళ్ళు, బొమ్మయగల్ అనే సీరియల్స్ లో కూడా యాక్ట్ చేస్తూ రెండు వేల మూడులో వచ్చిన బాయ్స్ మూవీలో హీరో సిద్ధార్థ్కి వాయిస్ ఇవ్వడంతో డబ్బింగ్ లో కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఇక అలా జనాలు తనని హీరోగా యాక్సెప్ట్ చేయట్లేదని చరణ్ ఫుల్ ఫ్లెడ్జ్ గా ప్రొడ్యూసర్ గా చేయాలని డిసైడ్ అయ్యాడు. దాంతో ఇకపై చిన్నా చితకా మూవీస్ కాకుండా పెద్దగా ప్రొడక్షన్ చేసి మంచిగా లాభాలు పొందాలని రెండు వేల నాలుగులో తెలుగులో వచ్చిన వర్షం మూవీ రీమేక్ రైట్స్ ని తీసుకొని తమిళ్లో మలయా అనే మూవీని తీశాడు. అలా అందులో జయం రవిని హీరోగా, శ్రేయా హీరోయిన్ గా నటించగా రెండు వేల ఐదులో రిలీజ్ అయిన ఆ మూవీ ఫ్లాప్ అయి ఆర్థికంగా చరణ్ కి చాలా నష్టాలను తెచ్చిపెట్టింది. అలా ఇకపైన పెద్ద బడ్జెట్ లో కాకుండా లో బడ్జెట్ లోనే మూవీస్ ని చేయాలని చరణ్ డిసైడ్ అయ్యాడు. దీంతో తన క్లోజ్ ఫ్రెండ్ మరియు ఇళయరాజా తమ్ముడు కొడుకైన వెంకట్ ప్రభుని ఒక స్టోరీని రెడీ చేసుకోమని చెప్పడం, ఆ స్టోరీ చరణ్ కి బాగా నచ్చడంతో చెన్నైలో ఉండే తన క్లోజ్ ఫ్రెండ్స్ ని పట్టుకుని ఆ మూవీని స్టార్ట్ చేశాడు. అలా రెండు కోట్ల బడ్జెట్ లో Chennai six triple zero two eight అనే మూవీని చేయగా ఈ మూవీ రిలీజ్ అయి ఇరవై కోట్లు కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అవడంతో చరణ్ కి ప్రొడ్యూసింగ్ మీద మరింత ఇంట్రెస్ట్ పెరిగింది. ఇక చిన్నప్పటి నుండి వెస్టర్న్ కల్చర్ కి అలవాటు పడ్డ చరణ్ తరచూ పార్టీస్, ఫంక్షన్స్, గర్ల్ ఫ్రెండ్స్ అని తన టీమ్ తో ఎప్పుడూ బిజీగా ఉండేవాడు. ఈ క్రమంలోనే వెంకట్ ప్రభు డైరెక్షన్ లో సరోజా అనే మూవీలో చరణ్ కూడా ఒక హీరోగా చేయగా ఆ మూవీ రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవడంతో చరణ్ కి అటు ప్రొడ్యూసర్ గా ఇటు హీరోగా కూడా సక్సెస్ అవ్వొచ్చనే కాన్ఫిడెన్స్ వచ్చేసింది. దీంతో ఒకవైపు యాక్టర్ గా చేస్తూనే మరోవైపు ప్రొడ్యూసర్ గా కుంకుమ పువ్వు, కొంజం పురావ్, అరణ్యకాండ, తిరుడా పోలీస్, మాను మానే, Chennai six triple zero two eight part two అనే మూవీస్ ని చేశాడు. కానీ ఆ మూవీస్ అన్ని బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో చరణ్ ఆర్థికంగా చాలా నష్టపోయాడు. ఇక అలా ఈ మూవీస్ చేస్తున్నప్పుడు బడ్జెట్ దాటిపోవడంతో తన తండ్రిని డబ్బులు అడగలేక కొంతవరకు అప్పు తెచ్చి మరీ సినిమాలు చేయడంతో అప్పు ఇచ్చిన వారు చరణ్ ని టార్చర్ చేయడం స్టార్ట్ చేశారు. దీంతో మానసికంగా కృంగిపోయిన చరణ్ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎస్పీబీ గారు కొడుకు పరిస్థితిని చూసి అప్పులు కట్టడానికి తన ప్రాపర్టీస్ తో పాటు తను ఆశగా కట్టుకున్న స్టూడియోస్ ని కూడా అమ్మేశారు. ఇక ఇదిలా ఉంటే వెంకట్ ప్రభు అజిత్ తో మంగత్త అనే మూవీని చేయగా ఆ మూవీ రెండు వేల పదకొండులో రిలీజ్ అయి సూపర్ హిట్ అవడంతో అందులో యాక్ట్ చేసిన డైరెక్టర్ కోదండరామరెడ్డి గారి అబ్బాయి వైభవ్ రెడ్డి మూవీ సక్సెస్ పార్టీని అరేంజ్ చేశాడు. ఇక ఆ పార్టీకి చరణ్ తన టీంతో కలిసి వెళ్ళగా అక్కడ వెంకట్ ప్రభు తనకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిన గ్లామర్ ఆర్టిస్ట్ సోనా హైడెన్ ని ఎస్పీ చరణ్ కి ఇంట్రడ్యూస్ చేశాడు. అలా వీరిద్దరూ మద్యం తీసుకుని మాటా మాటా కలిసి పైనున్న రూమ్ కి వెళ్లడంతో వీరిని చూసిన కొంతమంది మాట్లాడేందుకు వెళ్తున్నారు అనుకున్నా కాసేపటికి సోనా ఆ రూమ్ లో నుండి గట్టి గట్టిగా అరుస్తూ గోల చేయడంతో పార్టీకి వచ్చిన వారందరూ రూమ్లోకి వెళ్లి చూడగా సోనా ఏడుస్తూ చరణ్ తనని రేప్ చేయడానికి ట్రై చేశాడని, ఎంత చెప్పినా వినకుండా తనని గాయపరిచాడని డైరెక్ట్ గా పాండీ బజార్లోని పోలీస్ స్టేషన్కి వెళ్లి చరణ్ పై కంప్లైంట్ ఇచ్చింది. అందుకు సాక్ష్యంగా సోనా తన మొబైల్లో తీసుకున్న వీడియోస్, ఫొటోస్ ని చూపించడంతో పోలీసులు అవి చూసి చరణ్ ని స్టేషన్ కి పిలిపించి అడగగా అతను సోనాతో రూమ్ లోకి వెళ్ళినప్పుడు ఆమె తన మీదకు వచ్చి రెచ్చగొట్టిందని, ఆ తర్వాత తన కూడా ఆమెతో సన్నిహితంగా ఉండేందుకు ట్రై చేస్తున్నప్పుడే అరిచి గోల చేసిందని చెప్పాడు. దాంతో ఈ విషయం ఉదయం కల్లా మీడియాలో స్ప్రెడ్ అయి హల్చలైంది. అంతేకాకుండా ఈ విషయంపై ఆ టైంలో కొంతమంది మీడియాలో మాట్లాడుతూ చరణ్ కి లేడీస్ విషయంలో కాస్త వీక్నెస్ ఉందని, అందుకే ఇలా జరిగి ఉంటుందని అతన్ని దూషిస్తూ అందరూ సోనాకే సపోర్ట్ చేయడంతో జనాలు కూడా ఈ వార్తలు నిజమని నమ్మారు. ఇక అందుకు తోడు సోనా మరుసటి రోజే హాస్పిటల్కి వెళ్లి అడ్మిట్ అయి చరణ్ మీడియా ముందుకి వచ్చి వన్ వీక్ లో తనకి సారీ చెప్పకపోతే తను బలవన్మరణం చేసుకుంటానని చెప్పడంతో ఈ ఇష్యూ సీరియస్ అయి టీవీ, మ్యాగజైన్ పేపర్స్ లో కూడా వచ్చింది. ఇక అలా ఎక్కడ చూసినా ఇదే వార్తలు హల్చలవడంతో ఎస్పీబీ గారు రంగంలోకి దిగి సోనా ఉన్న హాస్పిటల్కి వెళ్లి తనను కేసు వెనక్కి తీసుకోవాలని రిక్వెస్ట్ చేయగా అందుకు తను యాభై లక్షలు ఇస్తేనే ఈ కేసును వెనక్కి తీసుకుంటానని చెప్పగా ఎస్పీబీ గారు ఇళయరాజా, వెంకట్ ప్రభు అందరూ కలిసి పంచాయతీ పెట్టి ముప్పై లక్షలకి డీల్ని కుదిర్చారని, దీంతో సోనా ఆ కేసును వెనక్కి తీసుకుందనే వార్తలు ఇండస్ట్రీలో వినిపించాయి. ఇదిలా ఉంటే కొడుకుని ఇలా వదిలేస్తే అవ్వదని ఎస్పీబీ గారు రెండు వేల పన్నెండులో అపర్ణ అనే ఆమెతో చరణ్కి రెండో పెళ్లి చేయగా పెళ్లైన కొద్ది రోజులకే వీరిద్దరి మధ్య అండర్స్టాండింగ్ కుదరక తరచూ గొడవలు జరగడంతో రెండు వేల ఇరవైలో విడాకులు తీసుకున్నారు. ఇదిలా ఉంటే అప్పటికే కాస్త లావుగా ఉన్న చరణ్ లైపోసెషన్ సర్జరీ చేయించుకుని సన్నబడి ఆర్టిస్ట్ గా మళ్లీ తన ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేయాలని అనుకున్నాడు. కానీ అదే టైంకి లాక్డౌన్ రావడం, ఎస్పీబీ గారు కోవిడ్ వల్ల మరణించడంతో ఒక్కసారిగా కుటుంబ బాధ్యతలన్నీ చరణ్ మీదే పడ్డాయి. దీంతో చరణ్ ప్రొడ్యూసర్ గా, యాక్టర్ గా చేయాలనే ఆశ వదిలేసి మళ్లీ సింగర్ గా, హోస్ట్ గా తన ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేశాడు. ఇదిలా ఉంటే చరణ్ గుడుంబా శంకర్లో చిగురాకు చాటు చిలక, గంగోత్రిలో గంగా, మన్మధుడిలో నేను నేనుగా లేనే అనే పాటల్ని పాడినా ఆ పాటల్ని ఎస్పీబీ గారే పాడారని అందరూ అనుకోవడంతో చరణ్ కి జనాల్లో అంతలా రికగ్నైజేషన్ దొరకలేదు. ఇదిలా ఉంటే ఆ మధ్యలో Charan seven G Brindavan colony movie heroine అయిన సోనియా అగర్వాల్ ని మూడో పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు హల్చలవడంతో ఈ వార్తలపై స్పందించిన చరణ్ తను సోనియాతో కలిసి ఫాల్ అనే వెబ్ సిరీస్ ని చేశానని, అందులో తనే ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరించడంతో తామిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉందని, అంతే తప్ప ఇంకేమీ లేదని చెబుతూ రూమర్స్ కి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. ఇక అలా ఇప్పటి వరకు చరణ్ రెండు వేల ఐదు వందల సాంగ్స్ ని పాడగా యాక్టర్ గా పద్నాలుగు సినిమాల్ని, ప్రొడ్యూసర్ గా పది సినిమాల్ని చేశాడు. మీకు sp charan పాడిన పాటల్లో ఫేవరెట్ ఏదనేది కమెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.